ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె ఉమారాణి. ముఖ్యాంశాలు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఉన్న భారత వ్యోమగామి శుభాన్షు శుక్లాతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దృశ్య మాధ్యమం ద్వారా సంభాషించారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఈరోజు తెలంగాణలోని నిజామాబాద్లో జాతీయ పసుపు బోర్డును ప్రారంభిస్తారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం ఈ ఉదయం 11 గంటలకు ప్రసారమవుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని అమలు చేయనున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. హైదరాబాద్లోని కంచె గచ్చిబౌలిలో కొత్త సంస్థల ఏర్పాటు ద్వారా 5 లక్షల ఉద్యోగాలు వస్తాయని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఇక వార్తల వివరాలు. ప్రస్తుతం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఉన్న భారత వ్యోమగామి గ్రూప్ కెప్టెన్ శుభాన్షు శుక్లాతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిన్న దృశ్య మాధ్యమం ద్వారా సంభాషించారు. శుభాన్షు శుక్లాకు ప్రధానమంత్రి హృదయపూర్వక అభినందనలు తెలియజేశారు. దేశం నుండి చాలా దూరంలో ఉన్నప్పటికీ భారతీయుల హృదయానికి దగ్గరగా ఉన్నారని, మీ అంతరిక్ష యాత్ర భారత ప్రజలకు కొత్త ఉత్తేజాన్నిస్తోందని ప్రధానమంత్రి పేర్కొంటూ,
आप आज मातृ भूमि से, भारत भूमि से सबसे दूर है, लेकिन भारतवासियों के दिलों के सबसे करीब है। आपके नाम में भी शुभ है और आपकी यात्रा नए युग का शुभ आरंभ भी है। अंतरिक्ष में भारत का परचम लहराने के लिए मैं आपको हार्दिक बधाई और शुभकामनाएं देता हूं।
అనంతరం శుభాన్షు శుక్లా మాట్లాడుతూ అంతరిక్ష యాత్రలో భారత్కు ప్రాతినిధ్యం వహించడం గర్వంగా ఉందని పేర్కొన్నారు. అంతరిక్షం నుండి భారతదేశాన్ని చూసినప్పుడు ఎంతో గొప్పగా ఉందని శుక్లా తెలుపుతూ,
भारत सच में बहुत भव्य दिखता है, बहुत बड़ा दिखता है। जितना हम मैप पे देखते हैं उससे कहीं ज्यादा बड़ा। और पृथ्वी की वननेस की फीलिंग है, जो हमारा भी मोटो है कि अनेकता में एकता, उसका महत्व ऐसा समझ में आता है बाहर से देखने में कि लगता है कि कोई बॉर्डर एग्जिस्ट ही नहीं करता, कोई राज्य नहीं एग्जिस्ट करता, कंट्रीज नहीं एग्जिस्ट करती। फाइनली हम सब ह्यूमैनिटी का पार्ट है और अर्थ हमारा एक घर है और हम सब के सब उसके सिटीजन्स हैं।
కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఈరోజు తెలంగాణలో పర్యటిస్తారు. పర్యటనలో భాగంగా నిజామాబాద్లో పలు కార్యక్రమంలో అమిత్ షా పాల్గొంటారు. బేగంపేట్ విమానాశ్రయం నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో నిజామాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వెళ్లనున్నారు. అక్కడ నుంచి వినాయక్ నగర్లోని కార్యాలయానికి చేరుకుని జాతీయ పసుపు బోర్డు కార్యాలయాన్ని అమిత్ షా ప్రారంభిస్తారు. అనంతరం పాలిటెక్నిక్ గ్రౌండ్లో జరిగే కిసాన్ మహాసభలో పాల్గొంటారు. అమిత్ షా పర్యటన సందర్భంగా పోలీసులు భద్రతా చర్యలు చేపట్టారు. పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగుతాయని తెలిపారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 123వ సంచిక ఈ ఉదయం 11 గంటలకు ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ తెలుగు అనువాదం ప్రధానమంత్రి ప్రసంగం అయిన వెంటనే ఒకసారి, రాత్రి 8 గంటలకు మరోసారి ఉభయ తెలుగు రాష్ట్రాలలోని అన్ని ఆకాశవాణి కేంద్రాల ద్వారా ప్రసారమవుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని అమలు చేయనున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. గుంటూరు జిల్లా ఉండవల్లి క్యాంపు కార్యాలయంలో ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అంశంపై అధికారులతో ముఖ్యమంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పథకం అమలుతో పెరిగే రద్దీకి తగ్గట్టుగా బస్సుల సంఖ్య పెంచేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఇకపై ఆర్టీసీలో ప్రవేశపెట్టేవన్నీ విద్యుత్ ఏసీ బస్సులే ఉండాలని ఆదేశించారు. అలాగే ప్రతి బస్సుకు గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్ జీపీఎస్ను తప్పనిసరిగా అమర్చాలని ముఖ్యమంత్రి అధికారులకు నిర్దేశించారు. భారత ఆహార సంస్థ ఎఫ్సీఐ నిల్వ కేంద్రంకు వచ్చే బియ్యం నాణ్యతను పెంచడంతో పాటు నిల్వ పరిమితి మరింత పెంచాలని నిర్ణయించామని ఎఫ్సీఐ ఆంధ్రప్రదేశ్ చైర్మన్ లావు శ్రీకృష్ణదేవరాయలు వెల్లడించారు. విజయవాడలో ఎఫ్సీఐ పౌర సరఫరాల శాఖతో సంయుక్తంగా నిన్న రాష్ట్రస్థాయి సంప్రదింపుల కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో రావు శ్రీకృష్ణదేవరాయలతో పలువురు ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ,
ఏదైతే ఎక్సెస్ క్వాంటిటీ వస్తా ఉందో దాన్ని ఎఫ్సీఐ తీసుకొని స్టోర్ చేయడం కానీ వేరే రాష్ట్రాలకి పంపించడం కానీ చేస్తా ఉన్నారు. ఎఫ్సీఐ గోడౌన్స్ సంబంధించి ఇంకా బాగా ఏ విధంగా ఉపయోగించాలి, వాటి క్వాలిటీని ఏ విధంగా పెంపొందించాలి, వాటిలో స్టోరేజ్ కెపాసిటీని ఇప్పుడు 75 to 80% మాత్రమే ఉపయోగిస్తా ఉన్నారు. ఇంకా మిగతా వాటిని కూడా ఎలా ఉపయోగించుకోవాలి, ఎఫ్సీఐ గోడౌన్స్ ఖాళీగా ఉంటే వాటిని సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్కి ఇచ్చే విధంగా చేయమని చెప్పి అడగడం జరిగింది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. హైదరాబాద్లోని కంచగచ్చిబౌలిలో కొత్త సంస్థల ఏర్పాటు ద్వారా 5 లక్షల ఉద్యోగాలు వస్తాయని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అన్నారు. హైదరాబాదులో పి జనార్దన్ రెడ్డి పీజేఆర్ పైవంతెనను ముఖ్యమంత్రి గత సాయంత్రం ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో ప్రసంగించారు. హైదరాబాదులో కాలుష్యం తగ్గించేందుకు ప్రత్యేక కార్యాచరణ చేపట్టామని తెలిపారు. భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా 30,000 ఎకరాల్లో భారత్ ఫ్యూచర్ సిటీని చేపట్టామని ముఖ్యమంత్రి తెలుపుతూ,
30,000 ఎకరాలల్లా భారత్ ఫ్యూచర్ సిటీ అని ఒక గొప్ప నగరాన్ని నిర్మించాలని ఎయిర్పోర్ట్ నుంచి మెట్రో రైల్ తో పాటు పెద్ద హైవే కారిడార్స్ నేసి ఈ రోజు ఒక నగరాన్ని మనం నిర్మించుకోబోతున్నాం. అక్కడ స్పోర్ట్స్ యూనివర్సిటీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కు సంబంధించిన ఇన్వెస్ట్మెంట్స్, ఫార్మా కంపెనీలకు నాన్ పొల్యూటెడ్ ఇండస్ట్రీస్ కోసం, IT కంపెనీల కోసం, అదే విధంగా ప్రజలు నివసించడానికి అవసరమైన ఒక్క గొప్ప నగరాన్ని ఈ రోజు అక్కడ నిర్మించుకోబోతున్నాం.
ఆంధ్రప్రదేశ్లోని పురపాలక, నగరపాలక సంస్థల్లో పరిసరాల పరిశుభ్రతకు అధిక ప్రాధాన్యం ఇవ్వాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంబంధిత శాఖ అధికారులను ఆదేశించారు. గుంటూరు జిల్లా ఉండవల్లి క్యాంపు కార్యాలయంలో పురపాలక శాఖ అధికారులతో ముఖ్యమంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వర్షాకాలం దృష్ట్యా అంటువ్యాధులు ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. దోమలు పెరగకుండా, డ్రైనేజీలు పొంగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. మరోవైపు స్వయం సహాయక సంఘాల ద్వారా మహిళాభివృద్ధికి ప్రాధాన్యం ఇవ్వాలని సూచించారు. డ్వాక్రా సంఘాల ఉత్పత్తులకు ఈ కామర్స్ వంటి ఆన్లైన్ వేదికల ద్వారా మార్కెటింగ్ కల్పించేలా చూడాలని ముఖ్యమంత్రి అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఆంధ్రప్రదేశ్లోని నగరపాలక సంస్థల్లో 100% రక్షిత తాగునీరు అందించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ స్పష్టం చేశారు. గుంటూరు జిల్లా ఉండవల్లి క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మున్సిపల్ శాఖపై నిన్న సమీక్ష నిర్వహించారు. సమీక్ష అనంతరం మంత్రి నారాయణ పాత్రికేయులతో మాట్లాడారు. అమృత్ పథకం నిధులకు అనుమతి వచ్చిందని తెలిపారు. ఈ పథకానికి సంబంధించి మంచినీటి పైప్లైన్ల కోసం టెండర్లు పిలిచామని చెప్పారు. ఈ పనులు పూర్తయితే 80% ఇళ్లకు నేరుగా తాగునీరు అందుతుందని మంత్రి తెలిపారు. ఆరోగ్య రంగానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని చిన్న మధ్య తరహా పరిశ్రమ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. విజయనగరం జిల్లాలోని గజపతి నగరం ప్రాంతీయ ఆసుపత్రిలో నూతన వైద్య పరికరాలను మంత్రి నిన్న అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఆసుపత్రిలో ఆధునిక వైద్య సదుపాయాలు కల్పిస్తున్నామని చెప్పారు. 17 కోట్ల రూపాయలతో ఆసుపత్రి నిర్మాణ పనులు జరుగుతున్నాయని పేర్కొన్నారు. తద్వారా గజపతి నగరం పరిసర ప్రాంతాల ప్రజలకు ఆధునిక వైద్య సేవలు అందుబాటులోకి రానున్నాయని మంత్రి వివరించారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్లోని ప్రస్తుత వాతావరణ పరిస్థితిపై అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి బి శేఖర్ ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమ ఈ రోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు ఈదురుగాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ ఈ రోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నది. బలమైన గాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నది.
మరోవైపు తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో రానున్న 4 రోజుల పాటు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఉన్న భారత వ్యోమగామి శుభాంశు శుక్లాతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దృశ్య మాధ్యమం ద్వారా సంభాషించారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఈరోజు తెలంగాణలోని నిజామాబాద్లో జాతీయ పసుపు బోర్డును ప్రారంభిస్తారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం ఈ ఉదయం 11 గంటలకు ప్రసారమవుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని అమలు చేయనున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు.
హైదరాబాద్లోని కంచగచ్చిబౌలిలో కొత్త సంస్థల ఏర్పాటు ద్వారా 5 లక్షల ఉద్యోగాలు వస్తాయని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.